Samantha Naga Chaitanya విడిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. నాలుగేళ్ల క్రితం వీరిద్దరూ విడిపోవటం ప్రకటించారు. అయితే వీళ్ళిద్దరూ డైవర్స్ తీసుకోవటం అభిమానులను ఎంతగానో బాధించింది. టాలీవుడ్లో ఆదర్శ దంపతులుగా ఉన్న వీరు ఒక్కసారిగా సెపరేట్ కాబోతున్నామని చెప్పటం ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. అయితే అసలు వారు ఎందుకు విడిపోతున్నారనే విషయాలను మాత్రం ఎవరికీ చెప్పలేదు. కానీ రీసెంట్గా సమంత మాట్లాడిన కొన్ని మాటలతో అసలు రీజన్ ఇదేనని పలువురు చర్చించుకుంటున్నారు. సమంత నాగ చైతన్య మొదటగా ఏ మాయ చేసావే చిత్రం సెట్స్లో కలిశారు. రెండు వేల పదిలో ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అప్పటి నుంచి సమంత నాగ చైతన్య మధ్య ప్రేమ మొదలయ్యింది. ఏకంగా ఏడేళ్లకు పైగా వీరిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నారు. ఇక రెండు వేల పదిహేడులో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. పెద్దలను ఒప్పించి హిందూ మరియు క్రిస్టియన్ సంప్రదాయాలలో పెళ్లి జరు పెళ్లి చేసుకున్నారు. వీరి మ్యారేజ్ తర్వాత టాలీవుడ్ లవ్ బర్డ్స్ అంటూ ప్రేక్షకుల నుంచి ప్రశంసలు అందాయి. గుడ్ న్యూస్ చెబుతారని అనుకుంటే అభిమానులు జీర్ణించుకోలేని విషయాన్ని చెప్పారు. రెండు వేల ఇరవై ఒకటిలో డైవర్స్ ప్రకటించి అందరినీ షాక్కు గురిచేశారు. సమంత రీసెంట్గా సోషల్ మీడియా వేదికన సక్సెస్ ఫర్స్ అనే ఇన్స్టా ఖాతాలో వైవాహిక వ్యవస్థ బలహీనం కావటంపై ఓ చర్చ జరిగింది. వివాహ బంధంలో భర్త తీవ్ర అనారోగ్యానికి గురైతే భార్యను వదిలిపెట్టి వెళ్తాడని, కానీ భార్యలు అలా చేయరని చెప్పుకొచ్చింది సమంత. ఇది ఒక సర్వేలో వెల్లడైందని సమంత వివరించింది. దీంతో ఇటీవల ఇది పెద్దగా చర్చగా మారింది. సమంత మాటలు వైరల్గా మారిన సంగతి తెలిసిందే. అయితే తన జీవితంలో కూడా సమంత అదే సమస్యను ఎదుర్కొందా అని పలువురు అభిప్రాయపడుతున్నారు. విడాకుల తర్వాత సమంత మయోసైటిస్ అనే భయంకరమైన వ్యాధితో బాధపడింది. అయితే మయోసైటిస్ వ్యాధితో తీవ్ర వ్యా తీవ్రంగా బాధపడుతూ ఉంటే ప్రెగ్నెన్సీ సమయంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందని అంటున్నారు. అయితే వారి డైవర్స్ కూడా అదే కారణం అయి ఉంటుందా అని కూడా పలువురు అభిప్రాయపడుతున్నారు. రీసెంట్గా సమంత ఇదే విషయాన్ని ప్రస్తావించటం, మరోవైపు గతంలో ఏడాది పాటు మయోసైటిస్ వ్యాధితో బాధపడటం అన్నీ అదే కారణమని చెబుతున్నాయని కొందరు చర్చించుకుంటున్నారు. ఏదేమైనా సమంత నాగ చైతన్య విడిపోవటం మాత్రం ఇప్పటికీ జీర్ణించుకోలేని విషయమని అంతా అంటున్నారు. సమంత నాగ చైతన్య విడాకులు జరిగి నాలుగేళ్లు పూర్తయింది. అయితే వీరిద్దరూ గతేడాది వరకు సింగిల్గానే ఉన్నారు. కానీ నాగ చైతన్య మాత్రం శోభితా ధూళిపాళ్లను డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత నుంచి సమంత రెండో పెళ్లి ఎప్పుడంటూ చర్చ కొనసాగుతోంది. ఈ క్రమంలోనే సమంత బాలీవుడ్ దర్శకుడు రాజు నిడుమోరుతో డీప్ రిలేషన్షిప్లో ఉందంటూ రూమర్లు పుట్టుకొస్తున్నాయి. దీనిపైన ఇంకా సమంత ఖండించట్లేదు, ఇటు సమర్థించటంనూ లేదు.
మరి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లో ఖచ్చితంగా తెలపండి. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా. ఇట్లు మీ హర్ష సాయి.